హలో, నమస్తే. నేను మీ లత ఫ్రమ్ kakinada. సో ఈరోజు టాపిక్ ఏంటంటే blurred vision in winter season. So అది ఎందుకు వస్తుందంటే ఈ కోల్డ్ అండ్ డ్రై ఎయిర్ అలా ఎక్స్పోజ్ అయినప్పుడు మన ఐలో చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ ఆల్ అరౌండ్ ఐలో ఉంటాయి. అవి ఏమవుతుందంటే కన్స్ట్రిక్ట్ అవుతుంది ఈ కోల్డ్ వెదర్ వల్ల. సో అలా కన్స్ట్రిక్ట్ అయినప్పుడు టియర్ ఫిల్మ్ని డిస్టర్బ్ చేస్తుంది. ఆ టియర్ ఫిల్మ్ ఎప్పుడైతే డిస్టర్బ్ అయిందో ఎక్సెస్ టియర్ టియర్స్ రావటం, I irritate అవ్వడం, అలాగే విజన్ బ్లర్గా ఉండడం అండ్ డబుల్ విజన్ కూడా ఉంటుంది. ఇదంతా ఫ్యూ సెకండ్స్ మాత్రమే ఉంటుంది, ఎక్కువసేపు అయితే ఏమి ఉండదు. సో ఇది అవుట్డోర్కి వెళ్తున్నప్పుడు అంటే చిల్డ్ వెదర్లో ఉన్నప్పుడు కూడా ఇంకా మనకి ఈ ఇబ్బంది అనేది ఎక్కువ తెలుస్తుంది. సో ఇది మనని ఎలా నివారించవచ్చు? గాగుల్స్, యూవీ ప్రొటెక్టర్స్ వాడాలి, అలాగే సన్ గాగుల్స్ వాడుకోవచ్చు, ఆర్టిఫిషియల్ టియర్స్ వాడాలి. సో ఇలా చేయటం వల్ల దీని నుంచి మనం సేవ్ అవ్వచ్చు. Thank you.